Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ పొంగల్. ఈ పొంగల్ని కట్టు పొంగలి అని, పప్పు పొంగల్ అని అంటారు. ఇది చేయడం కూడా చాలా సింపుల్, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ ఉంటుంది అనమాట పప్పు పొంగలి. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ పొంగల్ని మనం అమ్మవారి నైవేద్యాల్లో ఒక నైవేద్యం కింద ఇది పెట్టచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక డబ్బా బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కూడా నేను త్రీ బై ఫోర్త్ పెసరపప్పు తీసుకుంటున్నాను అనమాట. ఒక డబ్బా బియ్యం తీసుకుంటే దాంట్లో త్రీ బై ఫోర్త్ పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇట్లా పెసరపప్పు కనుక త్రీ బై ఫోర్త్ కనుక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండుసార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఒక డబ్బా అంటే ఒక గ్లాస్ అనమాట. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి దానికి గాను రెండు గ్లాసుల వాటరు. పెసరపప్పు కూడా మనం త్రీ బై ఫోర్ తీసుకున్నాం కదా, మొత్తం కలిపి నేను మూడున్నర గ్లాసుల వాటర్ పోస్తున్నాను. దీనిపైన మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద ఉంచేసుకొని మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చినాయి, పొయ్యి ఆపేసాను. ఇప్పుడు ప్రెషర్ తీద్దాం, ఇంకొంచెం పోవాలి. అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాం పొంగలికి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని తాలింపు కోసం కొంచెం నూనె వేసుకోండి. దీంట్లో నూనె నెయ్యి కొంచెం ఎక్కువే పడతాయి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం నూనె వేసుకొని ఇప్పుడు నెయ్యి కూడా వేసుకుందాం. కొంతమంది నెయ్యితోనే అచ్చంగా తాలింపు పెట్టుకుంటారు. నేను నెయ్యి నూనె రెండు కలిపి పెడుతున్నాను. ఇప్పుడు దీంట్లో జీడిపప్పులన్నీ వేయించుకుందాం అనమాట. పప్పంగుల్లో జీడిపప్పులు ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు అన్నీ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు జీడిపప్పు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం మనం రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే అల్లం కూడా చిన్న ముక్క తీసుకొని అల్లం ముక్క కట్ చేసుకోవాలి. జీలకర్ర ఒకటి కానీ రెండు స్పూన్లు జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇంగువ, మిరియాలు. అచ్చంగా మిరియాలు తినే పని అయితే మిరియాలు వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మిరియాల పౌడర్ చేసుకొని పెట్టుకొని ఆ మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఇంగువ, మనకి పొంగల్లో కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు మిరియాల పౌడర్. ఇప్పుడు మిరియాల పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇవి వేయించేసుకొని ఇప్పుడు దీంట్లో పప్పొంగలు వేసేసుకుందాం.
ఇప్పుడు మనం ఇందాక వండిన అన్నం పప్పు అంతా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు పప్పు పొంగలికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్. కొన్ని వాటర్ కూడా పోసుకుందాం అనమాట. పప్పొంగల్లోకి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి. ఇప్పుడు మీడియం మంట మీదే ఉంచుకొని ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి, లేకపోతే కింద అడుగు అంటుతుంది. ఇప్పుడు తాలింపు పప్పొంగలి అంతా కలిసేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడే నాకు సాల్ట్ ఇంకొంచెం పడుతుంది అనిపిస్తుంది, అందుకని ఇంకొంచెం సాల్ట్ వేస్తాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవడం అనమాట. ఆల్రెడీ పెసరపప్పు అన్నం బాగా ఉడికింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు అనమాట. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని పొయ్యి ఆపేసుకోవడమే. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి కూడా వేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. పైన ఇట్లా నెయ్యి కొంచెం స్ప్రెడ్ చేసి ఇవ్వండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన పప్పొంగలి రెడీ. చూడటానికి చాలా చాలా బాగుంది కదా, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మిరియాలు మీకు కావాలంటే అచ్చంగా అట్లయినా వేసుకోవచ్చు. మా పిల్లలు మిరియాలన్నీ ఏరి పక్కన పెడతారనమాట, అందుకే నేను పొడి చేసేసాను. అప్పుడే హ్యాపీగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా ఘాటుగా బాగుంది.
సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఇది ఉత్తగా అయినా ఇలా తినేసేయచ్చు, మిరియాల ఘాటు తగులుతూ చాలా బాగుంది. మీ కనుక దీంట్లో నంచుకోవడానికి కావాలంటే కొబ్బరి చట్నీ అయినా, లేదంటే అల్ల పచ్చడి అయినా, లేదా టమాటా పచ్చడి అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది నవరాత్రులకి మనం అమ్మవారికి ఒక ప్రసాదం కింద కూడా నైవేద్యంగా పెట్టచ్చు. ఈ పప్పొంగలి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.